బైరెడ్డి సిద్ధార్థరెడ్డి రెడ్డి నువ్వు ముచ్చమరి గ్రామంలో మీ ప్రభుత్వం అధికారం వచ్చిన నాటి నుండి నీ దురాగతలకు హద్దు అదుపు లేకుండా పోయింది నీవు ఎంతమంది కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయించి కార్యకర్త జీవితాలను నాశనం చేశావో ఎవరికి తెలియదు అనుకుంటున్నావు నీ మాట వినలేదని నెల రోజుల క్రితం కొంతమంది గ్రామ ప్రజలను పోలీస్ స్టేషన్ లో పెట్టి కళ్లకు గంతలు కట్టి పోలీసు వారి చేత థర్డ్ డిగ్రీ చేయించి హింసించింది వాస్తవం కాదా వారందరూ నేడు బెయిల్ పై బయటకు వచ్చారు కదా బైరెడ్డి గురిగింజ కింద తన నలుపు ఎరగదన్నట్టు అనంతపురం వచ్చి నువ్వు పిట్ట కథలు చెబితే నీ భాగవతం ఎవరికి తెలియదు అనుకుంటున్నావా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గురించి ఇప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడు లేదంటే భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకుంటావు జనసేన టిడిపి పొత్తు గురించి తప్పుడు మాటలు మాట్లాడుతూ అబద్ధపు ప్రచారం చేస్తూ లబ్ధి పొందాలని అనుకుంటే చూస్తూ ఊరుకోమని హెచ్చరించిన అనంతపురం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు కుంటిమద్ది జయరాం రెడ్డి సంక్రాంతి పండగప్పుడు ఇద్దరు పోటీల్లో పాల్గొని పిల్ల మాటలు పిట్ట కథలు చెప్తున్నావు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి నీకు సూటిగా చెప్తున్నావు నీ పిల్ల చేష్టలు మానుకోవు నీ యూట్యూబ్ కథలు నీ ఫేస్బుక్ కథలు సోషల్ మీడియా కథలు మానుకోకపోతే నువ్వు భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని నీకు తీవ్రంగా హెచ్చరిస్తున్నాం అయా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి నీవు కర్నూలు జిల్లాతో ఓ వలసపక్షి నీకు కానీ కర్నూలు జిల్లాకు కానీ సంబంధం లేదు మీ నాన్నగారు మీ అమ్మగారు కడపలో డాక్టర్స్ మీ అన్నగారు కూడా డాక్టర్ నీకు ముచ్చుమరి గ్రామం ఎటువంటి సంబంధం లేదు అయినా సరే నందుకోటూరు నియోజకవర్గంలో మీ పెద్దనాన్నగారు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు గతంలో అక్కడ టీడీపీ వివిధ పార్టీలో కొనసాగారు కాబట్టి నువ్వు వచ్చి అక్కడ నందుకోట్కూరు నియోజకవర్గంలో నంద్యాల జిల్లాలో ముచ్చుమరి గ్రామంలో నివాసం ఉంటున్నావు అయ్యా నీవేదో మొన్న ఇక్కడ ఒక పిట్టకథ చెప్తావు మా ఊర్లో ఈ విధంగా ఉంది పరిస్థితి మా ఊర్లో వాళ్ళంతా ఈసారి వైఎస్ఆర్సీకి ఓట్లేస్తారు అంటున్నావు నీకు సూటిగా అడుగుతున్నాం అయ్యా మీ ఊర్లో గృహాలు ముచ్చుమరి గ్రామంలో ఊరి బయట ఇచ్చినారు ఎన్ని గృహాలు ఇచ్చినారు ఇంతవరకు మీరు ఎన్ని కంప్లీట్ చేసినారు మీరు చెప్పగలరా రైతు భరోసా కేంద్రం ఇంకా మీ ఊర్లో కన్స్ట్రక్షన్ లో ఉంది ఎన్నికల లోపల దాన్ని ఏమన్నా కంప్లీట్ చేసి మీరు ప్రజలకు రైతు భరోసా కేంద్రాన్ని అందించగలరా ఇంకా స్కూల్ కూడా అక్కడ ప్రహార గోడ నిర్మాణంలో ఉన్నాయి ముచ్చిమరి గ్రామంలో అవి ఎప్పుడు కంప్లీట్ చేస్తారు మీరు ఏమన్నా చెప్పగలరా అయ్యా ఒక దోబీ గార్డ్ మాత్రం అక్కడ కంప్లీట్ అయింది దాంట్లో నీవు మీ నాయకులు పెద్ద ఎత్తున అవినీతికి పాల పడింది వాస్తవమా కాదని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం అయ్యా ఈ నాలుగున్నర సంవత్సరంలో ముచ్చుమరి గ్రామంలో కావచ్చు మీ మండలంలో కావచ్చు లేకపోతే మీ నందికోట నియోజకవర్గంలో ఎన్ని రోడ్లు వేసినారు ఎన్ని గుంతలు బట్టితో పూడ్చారో మీరు చెప్పగలరా ఎక్కడన్నా గాని మీరు మీ విలేజ్ లో ముచ్చుమరి గ్రామంలో కనీసం ఈ నాలుగున్నర సంవత్సరంలో ఒక సిసి రోడ్డు కానీ లేకపోతే ఒక గుంతలు కానీ కూర్చుని దాఖలాలు ఉన్నాయా మీరేమైనా చెప్పగలరా కేవలం మీరు పుట్టకథలు చెప్తూ మన అనంతపురం నియోజకవర్గ ప్రజలు నమ్మించే ప్రయత్నం చేసినారు అయ్యా ఆర్దా ఆంధ్ర నువ్వు కార్యక్రమం ఉంది కదా నువ్వు ఒక యువజన నాయకుడివి శాపులో కూడా గతంలో పనిచేసినట్లున్నావు నీవు కనీసం ఆర్దా ఆంధ్ర ఆర్దామాంధ్ర అనే కార్యక్రమాన్ని మీ గ్రామంలో ఎందుకు చేయలేకపోయినావో ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం నువ్వు తెలియజేయగలవా అయ్యా నీ వల్ల మీ నియోజకవర్గంలో మరి ముఖ్యంగా ముచ్చుమరి గ్రామంలో కార్యకర్తలు రిమాండ్కి వెళ్ళిన వాటిలో వాస్తవం కాదా వాళ్ళ మీద ఎస్టీఎస్సీ కేసులు కట్టి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నది వాస్తవం కాదా ఎంతమంది కార్యకర్తల జీవితాలు ఈ నాలుగున్నర సంవత్సరాలు నాశనం చేశావో మీ ముచ్చుమరి గ్రామానికి పోతే అక్కడ ప్రజలు చెప్తారు నువ్వు ఎవరికి బయటకి ఏమి కథలు ఎవరికి తెలియదు అన్నట్లు నువ్వు కట్టుబడి చెప్తే అదే పరిస్థితులు మేము లేం అయ్యా రీసెంట్ గా నెల రోజుల కిందట తరుణ్ డిగ్రీ పోలీసు వాళ్ళు ముచ్చుమరి గ్రామంలో కార్యకర్తల్ని వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని కళ్ళ గంతులు కట్టి ఐదు రోజులు పొట్టిన వాస్తవం కాదా వాళ్ళు గత నెల రోజుల కిందట బేర్లపైన బయటకు వచ్చారు ఇన్ని ఆగడాలు నువ్వు ముచ్చిమని గ్రామంలో చేస్తున్నావు ఇవన్నీ ప్రజలకు తెలియదన్నట్లుగా నువ్వు అనంతపురానికి వచ్చి నువ్వు ఏదో కథలు చెప్తే నమ్మే పరిస్థితి లేదు నీకు ఓపెన్ గా మేము ఛాలెంజ్ చేస్తున్నాం రెడ్డి నీవు మీ ఊరికి మేము వస్తాం నీకు దమ్ముందా ధైర్యం ఉందా చావనైతే నీ గ్రామంలో జరిగిన అభివృద్ధి చూపించగలవా ఇప్పుడు మేము రైతు భరోసా సెంటర్లు కావచ్చు స్కూల్ ప్రహారీ గోడలు కావచ్చు రోడ్లు కావచ్చు ఏదన్నా కానీ నీ ఊర్లో ఈ నాలుగు వందల సంవత్సరంలో అభివృద్ధి జరిగిందని చూపించగలవా అని చెప్పి ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తున్నావు ఏ రోజు నీ ఊళ్ళు రమ్మంటావో చెప్పు ఆ రోజు వస్తాం నువ్వేదో మా గ్రామంలో తోట ఉద్ధరి చేసాం మా గ్రామం అంతా ఈసారి వైఎస్ఆర్ పార్టీ గెలిపిస్తారని చెప్పి ఈ వచ్చి ప్రగల్భాలు పలుకుతున్నావు ఇవన్నీ దొంగ ప్రగల్భాలు నీకు చేతులైతే దమ్ము ధైర్యం ఉంటే ఏ రోజు రమ్మంటావు చెప్పు నీ ముచ్చుమరి గ్రామానికి వస్తాం నీ ముచ్చుమరి గ్రామంలోనే మనం ఖచ్చితంగా బహిర్గతంగా మాట్లాడి సిద్ధం మేము జనసేన పార్టీ తరఫున నీకు సిద్ధం అని మేము ఛాలెంజ్ చేస్తున్నాం మరోవైపు నువ్వు జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ అమ్మగారిని ఎవరో గతంలో తిట్టారు వాళ్ళతోనే పొత్తుకు పోతున్నారని చెప్పి నువ్వు ఇక్కడ చెప్తున్నావు అయ్యా నీకు సూటిగా చెప్తున్నాం గతంలో బొత్త సత్యనారాయణ గారు కానీ రజనీ గారు కానీ ఇలాంటి వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారిని విజయ గారిని తిట్టిన మాట వాస్తవం కాదా ఈరోజు వాళ్ళందరూ కూడా మీ పార్టీలో ఉంటూ మంత్రులుగా కొనసాగుతున్నారు కదా నీవు పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే అడిగావో అది జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అడగలేకపోతున్నావో ఈ సందర్భంగా మాకు తెలియజేయాలి ముఖ్యంగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి నువ్వు నోరుపు అదుపులో పెట్టుకోకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో నువ్వు ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోటావు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నావు నీవు జనసేన అధ్యక్షుల్ని ఏదో ఏదో జంతువులతో పోలుస్తున్నావు కుక్కలతో నేను చెప్తున్నాం మాకు సంస్కారం విఘ్నత ఉంది నిన్ను ఏ జంతువుతో పోల్చాలి ఇన్ని తప్పుడు మాటలు అబద్ధాల ప్రచారం చేస్తున్న నిన్ను ఏ జంతువుతో పోల్చాలో నువ్వే తేల్చుకో నువ్వే నిర్ణయించుకో జగ సిద్ధార్థ రెడ్డి ఇంకొక మారు నువ్వు అవాకులు చవాకులు పేలితే మేము చూస్తూ ఊరుకోం ఖచ్చితంగా తీవ్రంగా